నమస్తే, నేను మీ మధు నద్దునూరి. భూభారతిలో ఏఐని వినియోగించేందుకు సిద్ధమైన సర్కార్. సామాన్య అనుమానాలను నివృత్తి చేసేలా, వారి సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేలా భూభారతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇప్పటికే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చట్టాన్ని ఆమోదించగా అమలుకు సమర్థవంతమైన పటిష్టమైన వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నది. మార్గదర్శకాల రూపకల్పనలో దాదాపు పూర్తి కాగా త్వరలో మంత్రి పొంగులేటి ఆమోదానికి పంపనున్నారు. ఇప్పుడు భూభారతిలో కృత్రిమ మేధను వినియోగించి రెవెన్యూ భూ సమస్యల పరిష్కారానికి భూభారతిలో ఏఐని ఇంప్లిమెంట్ చేసి ఫిర్యాదుదారుల ప్రశ్నలకు సమాధానం. ఫర్ ఎగ్జాంపుల్, రైతు నాకు పట్టా భూమి ఉంది కానీ అమ్ముకోవడానికి కుదరడం లేదు. ఏఐ సమాధానం, మీ భూమి నిషేధిత జాబితాలో ఉంది. ఇలా ఫిర్యాదుదారుల ప్రశ్నలకు సమాధానం అనేది ఏఐ అందించడం జరుగుతుంది ఇక నుండి. అయితే ప్రస్తుతం ఉన్న ధరణి పోర్టల్ సామాన్యులకు అర్థం కాని విధంగా ఉన్నదని ప్రభుత్వం భావించి ధరణి పోర్టల్ ప్లేస్లో భూభారతి అనేది తీసుకురావడం జరుగుతుంది. ఈ భూభారతిలో కూడా ఏఐని ఇంప్లిమెంట్ చేసి యూజర్ ఫ్రెండ్లీగా పోర్టల్ని తయారు చే- చేయడానికి సిఎంఆర్ఓ సన్నాహం చేస్తుంది. సమస్య ఏమిటి, దానికి పరిష్కారం ఎలా అనే విషయాన్ని ఏఐ ద్వారా సమాచారం ఇ- ఇస్తారు. ఏ సమస్య తలెత్తినా దానికి ఎలా అప్లై చేయాలి, ఏమేం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనే విషయాలు తెలిపేలా ఉంటుంది. అయితే కొత్త పోర్టల్లో ప్రవేశపెట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి స- అవసరమైన డేటాబేస్ను భూభారతి చట్టం ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచే తయారు చేయనున్నారు. ఈ చట్టం అమలు చేసేటప్పుడు తలెత్తే ప్రతి డౌట్ సొల్యూషన్ వైపు ఉంటుందని సిఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ మంద మకరంద్ గారు తెలిపారు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మరింత సమాచారం కోసం please do subscribe our channel.